Anantapuram జిల్లా పెనుగొండలో డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశాలతో వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. పెనుకొండ ఫారెస్ట్లోని నగర వనం నందు మొక్కల నాటి కార్యక్రమంలో మంత్రి సవితమ్మ పాల్గొన్నారు. వర్షాలు సక్రమంగా కురవాలంటే కనీసం ముప్పై శాతం అడవులు ఉండాలన్నారు. కానీ కొందరు వైసీపీ నాయకులు అడవులు కబ్జా చేసి బిల్డింగ్లను కట్టారన్నారు. ఈ సంవత్సరం కోటిన్నర చెట్లను నాటడానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. పెనుగొండ వద్ద గల ఫారెస్ట్లోని ఏర్పాటు చేసిన నగర వనం పార్కు కోసం రెండు కోట్ల రూపాయలతో పిల్లల పార్క్ ఏర్పాటు చేస్తామని మంత్రి చెప్పారు.
వనోత్సవ కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే చెట్టును కాపాడుకోవడం, పర్యవేక్షణ కాపాడుకోవడం మన అందరి బాధ్యతగా ఈరోజు డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఆదేశించారు. గత ఐదు సంవత్సరాలు ఇలాంటి కార్యక్రమం ఎప్పుడూ జరగలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటిన్నర కోటి మొక్కలు కూడా ఈరోజు ఈ సంవత్సరంలో మనం ప్లాంటేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈ డిస్టిక్లో, మన సత్యసాయి డిస్టిక్లో కూడా ఇరవై ఐదు లక్షల ప్లాంటేషన్ కూడా మనం చేయబోతున్నాం. అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రజలందరినీ కోరుకోవడం కూడా ఒకటే, ఈరోజు అడవులతో పాటు ప్రతి ఇంటి, ప్రతి వాడలోనూ, ప్రతి ఇంటికాడ కూడా మనం చెట్లు పెట్టి దాన్ని పర్యవేక్షణ చేయవలసిన బాధ్యత మన అందరిది ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు.